Idli podi idli, dosa వంటి టిఫిన్స్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మనకి బయట హోటల్స్లో దొరికే స్టైల్లో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాం, పదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, ధనియాలు, జీరా, పుట్నాల పప్పు, తెల్ల నువ్వులు, అలాగే మినప్పప్పు, శనగపప్పు, కుకింగ్కి సరిపడే ఆయిల్. అంతే అండి. ముందుగా నాన్ స్టిక్ ప్యాన్ లైట్గా హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ గ్లాస్ మినప్పప్పు వేసుకుందామండి. ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇక్కడ మీకు చెప్పే మెజర్మెంట్స్ అన్నీ ఒక చిన్న టీ గ్లాస్తో సమానమైన మెజర్మెంట్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మినప్పప్పుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గ్లాస్ శనగపప్పు కూడా వేసేసుకుందామండి. ఇది ఇందాక చెప్పిన విధంగానే మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మంట మటుకు మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేపుకున్న తర్వాత దీన్ని కూడా ఓ ప్లేట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ స్పూన్స్ ధనియాలు, అలాగే వన్ స్పూన్ జీరా తీసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇది ఫ్రై చేస్తూ ఉంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇలాగా మంచి కలర్ వచ్చేలా ఫ్రై అయిన తర్వాత అదే ప్లేట్లో వీటిని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ గ్లాస్ తెల్ల నువ్వుపప్పును కూడా మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకుందామండి. ఈ నువ్వులు వేపుకుంటున్నప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ వేపడం మాత్రం మర్చిపోకండి, లేకపోతే అవి చాలా తొందరగా మాడిపోతాయి. అలాగా అవి ఒక అర నిమిషం పాటు వేపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ పుట్నాల పప్పు కూడా వేసేసుకొని ఈ రెండింటిని మరొక అర నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లో వేసేసుకుందామండి. అదండి, మన పప్పులన్నీ ఫ్రై చేసుకోవడం అయిపోయింది. చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో ఇవన్నీ. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పాతి గ్రాముల ఎండుమిర్చిని ఇందులో వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఈ ఎండుమిర్చి వేపుకుంటున్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కలుపుతూ ఉండండి. అలాగే అందులో కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ ఎండుమిర్చి వేపుకుంటున్నప్పుడు మరీ డార్క్ కలర్ వచ్చేసేలా మటుకు వేపుకోకండి, దానివల్ల పొడికి టేస్ట్ అంత రుచిగా ఉండదండి. ఇలా వేపుకున్న ఎండుమిర్చి కరివేపాకును కూడా ఆ పప్పుల ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు చల్లారనిస్తే అది మిక్సీ తిప్పుకోవడానికి రెడీ అవుతుంది. అలాగే స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్న అదే ప్యాన్లో ఆ వేడి మీద ఉన్నప్పుడే అందులో వెల్లుల్లి వేసేసుకొని అలా వదిలేద్దాం. అదండి, మన ఫ్రై చేసుకున్న పప్పులన్నీ చల్లారిపోయాయి. వీటిని మిక్సీలో వేసుకొని చక్కగా మిక్సీ పట్టేస్తే మన ఇడ్లీ పొడి రెడీ అవుతుంది.
అలాగే మిక్సీ తిప్పుకుంటున్నప్పుడు మరీ ఫైన్ పౌడర్లా మటుకు మిక్సీ ఆడేసుకోకండి, అది అంత బాగుండదు. చిన్న గరుగ్గా ఉంటేనే ఇడ్లీ పొడికి టేస్ట్ అనేది వస్తుంది. చూసారా, ఇలా మిక్సీ ఆడుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఫైన్ పౌడర్ మటుకు చేసుకోకండి, అస్సలు బాగుండదు. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ ఉప్పు వేసేసుకుందాం. అలాగే మనం ఇందాకలు ఫ్రై చేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మరొక తిప్పు తిప్పేస్తే మన ఇడ్లీ పొడి రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఈ రెసిపీ. ఇది ఇడ్లీ దోశల్లోకి నెయ్యి వేసుకొని తింటే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సెలవు, గుడ్ బై.